గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నాకు ఎప్పటికప్పుడండి ఏ రోజుకి ఆ రోజు ఎందుకులే వాయించకూడదు అనిపిస్తుంది. ఉదయం ఆరు గంటల వీడియోలో ఎలాగో భగవద్గీత చెప్తున్నానా, తర్వాత కూడా ఏదైనా భారతంలో ఘట్టమో రామాయణంలో ఘట్టమో చెప్పుకోవడం చాలా ఇష్టం అండి. మొన్న దమయంతి గురించి వీడియో చేశానా, అలాగా మన వాన్మయము మన ఇతిహాసాలలో ఉన్న విషయాల్లో నుండి మనము ఒక సానుకూల దృక్పథాన్ని తీసుకొని ఎలా అలవర్చుకోవాలి అనే విషయాలు చెప్పాలంటే నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. కానీ వాయించక తప్పని పరిస్థితి. నిన్న ఒక ఇంటర్వ్యూ చూశాను నేను. ఆ సదరు పెద్ద మనిషి, ఆ మహిళ ఏం చెప్తుందో తెలుసా? ఒక మహిళ అయ్యి ఉండి చెప్తుంది కదా, ఆడవాళ్ళు పీరియడ్స్ వస్తేనంట పగలు నిద్రపోకూడదంట, నిద్రపోతే ఇంట్లో దరిద్రం పడుతుందంట, లక్ష్మీదేవి వెళ్ళిపోతుందంట, వాళ్ళు అప్పుల పాలైపోతారంట, వాళ్ళకి కష్టాలు వస్తాయంట. అసలు ఆరోగ్యం బాగలేనప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి ఈ లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి ఏంటంటే సంబంధం? అసలు లక్ష్మీదేవి ఎన్నిసార్లు వెళ్ళిపోతుంది? చీటికి మాటికి వెళ్ళిపోతుంది ఆవిడ? ఆవిడకేం పని లేదా? చిన్నపిల్లలాగా ఎప్పుడు అలుగుతూ ఉంటుందా? ప్రతి చిన్న చిత విషయానికి కూడా అలిగి విసుక్కొని కోపం తెచ్చుకొని ఆవిడ వెళ్ళిపోతుందా? దేవతలకి ఇలాంటి లక్షణాలు ఉంటాయా? అందులో కూడా మహాలక్ష్మీదేవి అంటే ఎవరు? ప్రధానమైన దేవి, మహావిష్ణువుకి ఇల్లాలు. సమస్త సంసార భారం కూడా పోషించి నెత్తుకో నెత్తి మీద వేసుకోవాల్సిన వాడు విష్ణుమూర్తి, ఆయనకి వెళ్ళాలి. అప్పుడు ఎంత సహనంగా ఉంటుందండి లక్ష్మీదేవి. ప్రతి విషయానికి వీళ్ళు దుంపలు దగ్గర భయపెట్టేయడమే. కూర్చుంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది, పడుకుంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది, ఈ టైంలో తింటే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది, ఈ టైంలో స్నానం చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది, తలదోకుండా లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. ఇంకా ఏం చేయాలి? నెలసరి సమస్య వస్తున్నప్పుడు అండి కాస్త మొదటి రెండు రోజులు, ఇంకా ప్రత్యేకించి రెండు రోజులు దుంప తెగిపోయే అంత ఇబ్బందిగా ఉంటుంది. ఆ నొప్పులు బాధలు పడే వాళ్ళకి తెలుస్తాయి. మరి ఈవిడిది కూడా ఆడ జన్మే కదా, ఈవిడికి ఎందుకు తెలియలేదో నాకు అర్థం కావట్లే. మళ్ళా ఈ బాధల్లో కూడా ఆడవాళ్ళ పాపము ఇంటడు చాకరీ చేసుకోవాలి, పిల్లలు ఉంటే వాళ్ళని చూసుకోవాలి. ఆ ఏ మధ్యాహ్నం వేళ నడుము నొప్పి పొట్ట నొప్పి ఉండి కాసేపు పడుకుంటారండి, గంట రెండు గంటలు విశ్రాంతి తీసుకుంటారు. ఏంటి విశ్రాంతి తీసుకుంటే? ఆడవాళ్ళు నెలసరిలో కూడా ఇంటడు చాకరీ చేసి ఆ నొప్పి తట్టుకోలేక ఏ మధ్యాహ్నము ఒక గంట ఖాళీగా ఉంటే పడుకొని విశ్రాంతి తీసుకుంటే అలిగి కోపగించుకొని శాపం పెట్టి లక్ష్మీదేవి వెళ్ళిపోయిద్దా? ఇంట్లో దరిద్రం పడుతుందా? బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా మీరు? జనాలకి విషయం తెలిస్తే చాలే అని నేను వాళ్ళ పేర్లు చెప్పి ఫోటోలు వీడియోలు చూపించడం లేదండి. నాకేదో ఒక రోజు మండుతుంది, మీరు ఇలాగే మాట్లాడితే ఆ రోజు మీ వీడియోలు ఫోటోలు పేర్లు మొత్తం చూపించి వీడియో చేస్తా. మహా అయితే ఏమవుతుంది, కేసు పెట్టుకుంటారు అంతే కదా, పోయి పెట్టుకోండి. ఈ విధంగా ప్రతి విషయానికి భయపెడితే ఈ మహిళలందరూ పోయి ఏ బాగులో దూకాలండి చెప్పండి. మళ్ళా ఇంటర్వ్యూలు ఇచ్చే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆడవాళ్ళే. కనీసం ఆడదానికి ఆడదాని బాధ అర్థం అవ్వాలా లేదా? ఏ మగవాడో చెప్పాడంటే సరే తెలియదులే ఈ నెలసరి బాధలో చెప్పాడు అనుకోవచ్చు. ఆడవాళ్ళ అయ్యుండి మీరే పట్టు చీరలు కట్టుకొని తయారయ్యి ఇంటర్వ్యూలో కూర్చొని ఇలాంటి మాటలు బోడి మాటలన్నీ చెప్తూ ఉంటే అడగకుండా ఎలా ఉంటాము? మీరు పడుకోకుండా ఉంటున్నారా? మీరు నిద్రపోకుండా ఉంటున్నారా చెప్పండి? నెలసరి వచ్చినప్పుడు మీరు ఇరవై నాలుగు గంటలు హుషారుగా గంతులు పెడుతున్నారా? ఇరవై నాలుగు గంటలు హుషారుగా ఇంటి చాకరీ చేయగలుగుతున్నారా? అసలు దీనికి లక్ష్మీదేవికి ఏంటండి కనెక్షన్? అంటే ఒక ఇల్లా ఇరవై నాలుగు గంటలు చాకరీ చేస్తూ, ఆ పని చేస్తూ, ఈ పని చేస్తూ, ఇల్లు తుడుచుకుంటూ, అంట్లు తోముకుంటూ ఎప్పుడు చాకరీ చేస్తూ ఉంటే అప్పుడు లక్ష్మీదేవి బాగా అనుగ్రహిస్తుందా? అంటే ఆడది ఇరవై నాలుగు గంటలు కష్టపడి చెమట ఉడిచి చాకరీ చేస్తూ ఉంటే అప్పుడు లక్ష్మీదేవికి ఆనందమా? అంటే లక్ష్మీదేవి ఏమైనా విలనా, శాడిస్టా? లేదంటే సూర్యకాంతం గారు లాంటి అత్త లక్ష్మీదేవి ఏమైనా? ప్రతి విషయానికి కూడా లక్ష్మీదేవి కోపం వస్తుంది, అలిగి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, దరిద్రం పడుతుంది. ఇలా వాగితే ఆ దరిద్రాలన్నీ ఏదో ఒక రోజు మూకుమ్మడిగా మీకు పడతాయి చెప్తున్నాను. ఈ ఇంటర్వ్యూ అండి మీరు కూడా చాలా మంది చూసే ఉంటారు, అవేమి పట్టించుకోకండి. దయచేసి మీకు కుదిరితే నెలసరప్పుడు శుభ్రంగా మధ్యాహ్నం వేళ గంట రెండు గంటలు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవచ్చు. విశ్రాంతి కావాలి కాబట్టే పాత రోజుల్లో నెలసరి వచ్చినట్టు పనులు ఏమి చేయించకండి, ఫుడ్ పెట్టి నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకొని ఇవ్వండి అని, మీరేమి తాకొద్దు, ఏ పని చేయొద్దు, శుభ్రంగా రెస్ట్ తీసుకోండి అని పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారు. మన పెద్దలే ఏర్పాటు చేస్తే పగల పడుకోకూడదు, రెస్ట్ తీసుకోకూడదు అని వాగడానికి వీళ్ళెవరండి? ఈ మాటలేని నమ్మకండి. హాయిగా మీకు నెలసరి సమస్య ఉన్నప్పుడు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోండి, ఏమీ కాదు. లక్ష్మీదేవికి ఉన్నదే దయ, కోపగించి ఆవిడేం వెళ్ళిపోదు. ఒక్క నెలసరిలోనే కాదండి, మిగతా రోజుల్లో కూడా మీరు మరీ ఉదయాన్నే వేకుజామున లేసి బాక్సులు కట్టి ఇంటి చాకరీ చేసిన వాళ్ళు మరి రాత్రేమో ఏ పదకొండో అవుతుంది పడుకునేటప్పటికి, నిద్ర సరిపోదు కాబట్టి కుదిరితే మధ్యాహ్నం వేళ ఒక గంట సేపు పడుకొని విశ్రాంతి తీసుకోండి. ఏమీ కాదు, విశ్రాంతి తీసుకుంటే అలసట దూరం అవుతుంది. మరలా సాయంత్రం వేళ చేసే పనులు ఎంత రాత్రి వరకైనా కూడా హుషారుగా చేసుకోవచ్చు. ఈ బోడి కబుర్లన్నీ విని మీరు విశ్రాంతులు తీసుకోకుండా నిద్ర మానేసి ఆరోగ్యం పాడు చేసుకుంటే ఈ పట్టు చీరలు కట్టుకొని తయారయ్యి ఉపన్యాసాలు ఉప్పర మీటింగులు పెడతారే, ఈ మాటలను చెప్తారు. వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు మీ ఇంటికి వచ్చి మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా? ఏమి తాగకూడదు, ముట్టుకోకూడదు అని చెప్పేవాళ్ళు ఒకళ్ళు, వంట చేయకూడదు అసలు అని చెప్పేవాళ్ళు ఒకళ్ళు, ఏం చేసినా సరే పాపం తగులుతుంది కాబట్టి దూరంగా కూర్చోవాలని చెప్పేవాళ్ళు, నెలసరి వచ్చి రాగానే గబగబా తల మీద నీళ్లు గుమ్మరించేసుకుని తలస్నానాలు చేయాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడేమన్నా నెలసరి వస్తే నిద్రలు పోకూడదు అంటే జాగారాలు చేయాలా? మీ నోటికి వచ్చేట్టు మాట్లాడుతున్నారు. మీరు అసలు ఆడవాళ్ళేనా? ఆడదానికే ఒక ఆడదాని బతుకు, బాధ, కష్టం, సుఖం అర్థం అవుతాయి, అర్థం చేసుకోవాలి. ఆడాలా తోడేళ్ళ ఈ రకంగా మాట్లాడుతున్నారే, ఈ రకంగా భయపెడతారా మీరు? భయపెట్టానుక ఇంటర్వ్యూలు ఇచ్చేది మీరు బుద్ధుండక్కర్లేదా? ఇంతకు ముందు వీడియోస్ చెప్పానండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నెలసరి వచ్చినప్పుడు కంప్లీట్ గా శుద్ధి అయ్యేంత వరకు మీరు పూజ చేయడం మానేయండి. ఎవరితోటన్నా చేపించండి, కుదిరిన వాళ్ళు స్నానం చేసి సింపుల్ గా దీపం పెట్టి పూజ చేస్తారు. మీకు అందుబాటు ఉండి కుదిరి ఇంకెవరైనా వంట వార్పు చేసే పని అయితే మీరు శుభ్రంగా హాయిగా విశ్రాంతి తీసుకోండి. లేదు ఎవ్వరు లేరు, చేసేవాళ్ళు లేరు, చచ్చినట్టు మీరే చేసుకోవాలి, పొయ్యి వెలిగించి చేసుకోండి. అన్నం వండుకొని తినండి. ఏం చేస్తారు వండుకొని మొగుడికి పిల్లలకి పెట్టక?
దేవుడు పూజ వరకు చేయకండి, దేవుడి స్తోత్రాలు అవి చదవకండి, దేవుడి వస్తువులు అవి ముట్టుకోకండి, సరిపోతుంది. శుభ్రంగా మీ తినడానికి కాస్త కడుపు నిండా తినండి, విశ్రాంతి తీసుకోండి. పగలు కుదిరితే పగలు విశ్రాంతి తీసుకోండి, రాత్రి కూడా కంటి నిండా నిద్రపోండి. ఈ బోడి మాటలన్నీ నమ్మారంటే మీ ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. అరే ధైర్యం కలిగించాలి. నలుగురు మహిళలు వాళ్ళ సాధక బాధకాలు ఒక మహిళగా మనకు తెలుసు కాబట్టి వాళ్ళకి ధైర్యం చెప్పాలి, వాళ్ళతో ఆదరణగా ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళ భయాలు పోగొట్టాలి. ఈ ఆలోచనలు లేవు. ప్రతి వాళ్ళు పట్టు చీరలు కట్టేది, తయారై వచ్చి కూర్చునేది, బోర్డు సలహాలన్నీ ఇచ్చేది. మీరు పాటిస్తున్నారా ఇళ్లలో? మీరేమాత్రం ఇళ్లలో పాటిస్తారో మాకు తెలీదా? రేపు ఇంకొక ఆవిడ వచ్చి నెలసర్లు అసలు నిద్రే పోకూడదని చెప్పింది. ప్రతి వాళ్ళు తయారై కూర్చోవడం, నోటికి వచ్చిన బోడి మాటలన్నీ మాట్లాడడం, ఇవన్నీ చూసినప్పుడు నాకు ఎలా ఉంటుందో తెలుసా? మండుతుంది. మండి వీడియో చేసి వాయించాలనిపిస్తుంది. వాయిస్తేనేమో సత్యభామ అడుగుతుంది, అడగకుండా ఎట్టుంటారు? మీరు చేసే వీడియోలు వేలాది మంది చూస్తే భయపడిపోరా, నిజమే అనుకోరా? మరలా చెప్తున్నానండి, నెలసరిలో మహిళలు చాలా వీక్ గా ఉంటారు, మానసికంగా కూడా వీక్ గా ఉంటారు. ఆ నొప్పులకి ఆ ఫ్లోకి నిద్ర రాదు సరిగ్గా. కుదిరినప్పుడు పగలైనా సరే కంటి నిండా నిద్రపోండి, హాయిగా ఆహారం తీసుకోండి, కుదిరినంత విశ్రాంతి తీసుకోండి హాయిగా. ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే ఏది ఎగ్జామ్స్ అలాంటివి ఏదైనా లేకపోతే కాస్త రెండు రోజులు స్కూల్ మానిపించేసేసి రెస్ట్ తీసుకోమని చెప్పండి. ఆ మాత్రం రెండు రోజులు నెలకి స్కూల్ మానేస్తే నష్టం ఏమీ లేదు. అర్థమవుతుందా? హాయిగా విశ్రాంతి తీసుకొని ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి. ఈ బోడి మాటలు మనకి కూడు పెట్టేవి కాదు, మన ఉద్ధరణకు మనకు వచ్చేవి కాదు, మన కుటుంబానికి మనకు వచ్చేవి కాదు. కాబట్టి ఇలాంటి అపోహలన్నీ కూడా ఎవరు ప్రచారం చేస్తే నమ్మకుండా ప్రశాంతంగా ఉండండి, తినండి, విశ్రాంతి తీసుకోండి, మీకు కుదిరినంత పని చేసుకోండి చాలు. అవగాహన కోసమే ఈ వీడియో చేయాల్సి వస్తుందండి, అవగాహన కోసమే సత్యభామ వాయించాల్సి వస్తుంది. కానీ వ్యక్తిగతమైన ద్వేషం నాకు ఎవరి మీద ఉండదు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.